తల్లిని దర్శించుకుంటే చాలు, మనసు నిండా శాంతి. ఇక్కడే పంచపాండవుల దివ్య విగ్రహాలు దర్శనానికి ప్రతీకలు.
ధర్మరాజు, అర్జునుడు.
మేము మా ప్రయాణాన్ని అనంతగిరి కొండల మధ్య నుండి మొదలుపెట్టాము. చుట్టూ పచ్చని అడవులు, ఎత్తైన కొండలు. ప్రతి మలుపు ఒక కొత్త అనుభూతినిచ్చింది. కొన్ని కొండలు దాటాక ఒక చిన్న గిరిజన గ్రామం చేరుకున్నాం. అక్కడ ముందుగా హనుమంతుడిని దర్శనం చేసుకున్నాం. ఆ దర్శనం మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చినట్టుగా అనిపించింది. అక్కడి నుండి ముందుకు సాగుతూ సర్సుపాడు అనే గ్రామానికి చేరుకున్నాం. ఆ గ్రామంలోనే అమ్మవారి దివ్య పాదాల దర్శనం కలిగింది. ఆ క్షణం మాటలు రావు, మనసు మొత్తం భక్తితో నిండిపోయింది. ఆ దర్శనం తర్వాత మా ప్రయాణం టొంకోట పులిమేర వైపు మలుపు తిరిగింది. అక్కడ పోతురాజు దర్శనం మాకు ఎదురైంది. అది చూసిన వెంటనే మా మార్గం అంతా దైవ సంకేతంతో నిండి ఉందని అర్థమైంది. గ్రామం లోపలికి వెళ్లే దారిలో ఒక పెద్ద చెట్టు కింద ఇంకో దేవత దర్శనం కలిగింది. అడవి మధ్యలో ఆ దైవం నిలిచిన తీరు గిరిజనుల ఆధ్యాత్మికతను గుర్తు చేసింది. ఇంకా ముందుకు వెళ్ళగా గ్రామం లోపలికి ప్రవేశించే దగ్గర మా బైకులకు పార్కింగ్ కోసం టికెట్ ఇచ్చారు. ఆ టికెట్ తీసుకొని భక్తితో ఊరు లోపలికి అడుగుపెట్టాము. అక్కడి నుంచి పొలాల మధ్యగా సాగే దారి నిశ్శబ్దం, పచ్చదనం. ఆ దారి మనల్ని నేరుగా పంచపాండవుల టెంపుల్ వైపు తీసుకువెళ్తుంది. ప్రతి అడుగు, ప్రతి దృశ్యం ఇది కేవలం మా ప్రయాణం కాదు, దైవాన్ని చేరుకునే ఒక పవిత్ర యాత్రలా అనిపించింది. మహాభారతంలో పంచపాండవులు ఎంతటి వీరులో మనకు తెలుసు. పంచపాండవుల దర్శనం తర్వాత మనం అమ్మవారిని దర్శించుకోవడానికి కిందకు వెళ్ళాలి. తలుపులు ముహూర్తం వలన తొమ్మిది గంటలకు తీస్తారు. ఇప్పుడు మనం పంచపాండవులు లోపల ఎలా ఉన్నారో చూద్దాం. ఇక్కడైతే దర్శనం టికెట్ తీసుకోవాలి ఫస్ట్. ఎంట్రీ టికెట్ ఎంత తమ్ముడు? ట్వంటీ రూపీసా? ప్రతి ఒక్క గిరిజనులు కూడా ఇక్కడికి వస్తారు. దర్శనానికి ఇరవై రూపాయలు తీసుకుంటారు ప్రతి ఒక్కరికి కూడాను. ఇదిగోండి పంచపాండవుల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ప్రతి ఒక్క గిరిజనులు కూడాను ఎంతో ఆనందంగా ఇక్కడైతే దర్శనం అయితే తీసుకుంటున్నారు.
ఇదిగోండి పూజారి గారు. ఇక్కడ పంచపాండవుల విగ్రహాలతో పాటు తండ్రి పాండురాజు, తల్లి కుంతీదేవితో పాటు వినాయకుడి విగ్రహం కూడా ఉండటం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఇక్కడ గిరిజనులు అయితే వాళ్ళ యొక్క కోరికలను కోరుకుంటారు. కోరిన కోరికలు తీరే వాళ్ళు అయితే ఇలాగ కుండలు అనేవి మోసుకుంటూ వచ్చి వారి వారి యొక్క మొక్కుని తీర్చుకుంటారు ఫ్రెండ్స్. ఈ పంచపాండవుల టెంపుల్ కొండ మీద ఉన్నా గాని జనాలు తండోపతండాలుగా రావడం నాకు ఒక కొత్త అనుభూతినిచ్చింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఇప్పుడు గురువు గారిని కలిసాము. ఇక్కడ పంచపాండవులు ఆ విగ్రహాల దగ్గరికి అయితే, దేవుళ్ళ దగ్గరికి అయితే మనం ఉన్నాము. మహాభారతంలో ఎంతటి వీరులో వీరు మనకు తెలుసు. సో ఇప్పుడైతే మనము ఈ గురువు గారి దగ్గరికి వచ్చాము. గురువు గారు ఏం చెప్తారో పంచపాండవుల గురించి మనమైతే ఇప్పుడు విందాము. గురువు చెప్పండి గురువు గారు.
ధర్మరాజు, వర్జనుడు, నకుముడు, సహదేవుడు, భీమలమ్మ, అదిగో జంగమ్మ. ఎవరు? ఒకటి అది వినాయకుడు.
మా పాప బీటెక్ చేస్తుంది, కంప్యూటర్ సైన్స్. వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఉన్నారు. టొంకోట తల్లి మహిమ గలది, చాలా చాలా మహిమ గలది తల్లి. ఎప్పుడు కూడా ఆ నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు. మేము చాలా ఇబ్బందులు పడి ఈ తల్లి దగ్గరికి వస్తాం. వాగులు వంకలు దాటుకొని, రొప్పులు ఎక్కుకొని చాలా దూరం మీద వస్తాం దేవరాపల్లి నుంచి. అయినా కూడా ఎంత కష్టమైనా ఇక్కడికి వచ్చి ఇది చూసి ఇక్కడ ఆనందాన్ని పొంది రాత్రి ఆ జాతర అంతా చూసి తెల్లవారుజామున ఇక్కడ భిక్ష పెడతారు. ఆ భోజనం తిని వెళ్తామండి.
అది ఎందుకమ్మా అది మంచి అది మంచి పని కదా.
చాలా చాలా సంతోషంగా మాకు ఆనందంగా కలుగుతుంది. మాకు మంచి జరుగుతుంది కాబట్టి ప్రతి ఏటా కూడా ప్రతి ఏటా కూడా ఇక్కడ రావాలని, ప్రతి ఏటా చూడాలని, ఎల్లగా వెళ్ళాలి, అమ్మ దగ్గర ఎంత కష్టమైన వెళ్ళాలి అని రోడ్డు బాగోపోయినా రాళ్ళు రప్పలు దాటుకొని ఇంత దూరం వస్తున్నామండి.
ఇప్పుడు పూజలు ఉన్న తర్వాత ఇప్పుడు వాడు చూసేది కడప మేము పోనీ సంతోషం చల్లగా
చాలా సంతోషం. భక్తులందరికీ కూడా ప్రతి ఏటా అందరికీ చల్లగా చూస్తుందని ఈ దేవతకి మొక్కుకుంటున్నాను.
ఆ దేవుడు.
ధర్మరాజు ధర్మానికి ప్రతిరూపం. న్యాయం, నిజాయితీ ఇవి మా ఆదివాసీ జీవనానికి ప్రాణం. భీముడు అడవి కాపాడే శక్తి, అన్యాయానికి ఎదిరించే గిరిజన బలం. అర్జునుడు వేటగాడిగా లక్ష్య సాధనలో నిపుణుడిగా అడవిలో జీవించే ప్రతి ఆదివాసీ అర్జునుడే. నకులుడు పశు సంరక్షకుడు. సహదేవుడు జ్ఞానం, కాలజ్ఞానానికి ప్రతీక. ఇద్దరు ప్రకృతి సంరక్షకులే. ద్రౌపది అమ్మవారు స్త్రీ శక్తికి, సహనం, ఆత్మగౌరవానికి ప్రతిరూపం. మా గిరిజనులు ప్రతి ఒక్కరు కూడాను మొట్టమొదటిగా ఇక్కడ టోంకోటలో ఒక పండగ అనేది జరుపుకుంటాము. ఇక్కడ కోరిక ఏ కోరిక కోరుకున్నా గానీ ఖచ్చితంగా తీరుతుందని గిరిజనుల యొక్క నమ్మకం. ప్రెసెంట్ అయితే మేము మహాభారతంలో వీరులైనటువంటి పంచపాండవుల గురించి, పంచపాండవుల యొక్క గుడి దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ దర్శనం అయిపోయింది అమ్మగారికి. దర్శనం అయిన తర్వాత మనమైతే అమ్మగారిని ఒకసారి అడుగుదాం, ఇక్కడ ఏ నమ్మకంతో వస్తున్నారు, ఎలా వస్తున్నారు అనేది అయితే అమ్మగారు చెప్తారు. అమ్మ, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది కొట్నాపల్లి నాన్న.
కొట్నపల్ల,
ఆ కొట్నాపల్లి పాడే హుకుంపేట దగ్గర.
పాడేరు దగ్గర, హుకుంపేట దగ్గర.
అక్కడ నుంచి వచ్చారా?
అక్కడ నుంచి వచ్చాము
అయితే మీరు చిన్నప్పటి నుంచి వస్తున్నారు, ఈ మధ్య వచ్చారా?
మేము. చిన్నప్పటి నుంచి మాకు నమ్మకం కాబట్టి మా మేక తెచ్చాము. నేను మేక పట్టుకొని వచ్చాము.
ఆహా, నువ్వు మేక పట్టుకొచ్చావా?
ఆ మేము మాకేది చెప్తే అదే జరుగుతుంది నాన్న.
ఆహా, నమ్మకం ఏంటమ్మా ఇక్కడ అసలు? ఆహా,
ఇప్పుడు ఎలాగ అనుకుంటే అదే జరుగుతుంది మాకు, అందుకే మా నమ్మకము.
ఆహా,
మేకలు మరి కోళ్ళు కొబ్బరికాయలు అన్ని పట్టుకొని వస్తాం.
ఆహా, అమ్మవారికి బలి ఇవ్వడానికి.
ఆ అమ్మవారికి ఇక్కడ కొబ్బరికాయలు ఇస్తాం, అక్కడ అమ్మవారికి మేకలు కోళ్ళు ఇస్తాం.
ఇప్పుడు వరకు మీరు ఏదైనా కోరిక కోరుకున్నా తీరిందా?
అలాగే నాన్న, మేము ఇల్లు ఇల్లు కట్టుకున్నా ఒక ఏ మరి పంటలు వేసుకోవడానికైనా మేము అమ్మవారికి తలుచుకునే మేము చేసుకుంటాం, విత్తనాలు వేసుకుంటాం.
ఆహా, ఈ సంవత్సరం పంట బాగా వచ్చిందా మీకు?
ఆ బాగా వస్తుంది నాన్న. మేము ఇక్కడ అనుకున్నా, మేము ఇక్కడ ఎప్పుడు వచ్చి మేము విత్తనాలు తీసుకెళ్ళాము, అప్పుడు నుండి మాకు పంట మాత్రము తిరుగులేదు. అలా పండుతుంది కాబట్టి మాకు నమ్మకం. నమ్మకానికి మేము ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాము, ప్రతి సంవత్సరం వస్తాము.
ప్రతి సంవత్సరం కంపల్సరీ వస్తారా?
మూడు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి మేక, మూడు సంవత్సరాలకు మేక చేస్తాం.
ఆహా. మీ కుటుంబం మొత్తం అందరు వచ్చారా?
అందరు వచ్చాము.
అందరు వచ్చాము.
మూడు మూడు ఆటోలు బుక్ చేసి మూడు ఆటోలు బుక్ చేసుకొని వచ్చాము.
మూడు ఊర్లు వచ్చాము.
సో మీకు దర్శనం చాలా బాగా అయ్యిందా?
బాగా.
సరే బాగా నాన్న, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు మాకు.
ఆ, ఇబ్బంది లేకుండా దర్శనం అయితే బాగా అయింది.
ఆ రోడ్ అసలు బాగా రోడ్డు
ఆ ఇబ్బంది
సో ఫ్రెండ్స్ మీకు
చాలా మంది వస్తారు.
రోడ్డు వలన ఇబ్బంది.
మన రాష్ట్రం వాళ్ళందరూ వస్తారు కాబట్టి మనకు రోడ్డు కొంచెం సౌకర్యం మంచిగా ఉంటే బాగుంటుందని మన ప్రజలన్నీ కోరుకుంటున్నారు.
ఆ మనకు రోడ్డు కొద్దిగా బాగాలేదు బాబు, కొంచెం మనకు రోడ్డు శుభ్రం ఉంటే మనకు అన్ని బాగుంటది. ఇప్పుడు చాలా ఇబ్బందితో ఇప్పుడు ఆటోలు జీపులు రావడం అంటే చాలా ఇబ్బంది కదా ఇంత రోడ్డుకి.
ఎక్కాలంటే నడుచుకుని రావాలి.
ఆ ఆ.
ఎక్కిన తర్వాత.
ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో మొదటిసారి పండగ అంటే ఈ సీజన్ అన్నమాట. మొదటి పండగ దీని నుంచే స్టార్ట్ అవుతది. దీని నుంచి ఏమైనా సరే పండగలు అయితే స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడైతే ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏదైతే కోరిక కోరుకుంటారో దాన్ని అయితే వాళ్ళు దేవుడు అయితే తీరుస్తారని నమ్మకం పెట్టుకుంటారు. ఆ కోరిక తీరిన వెంటనే ఇక్కడైతే వచ్చారన్నమాట. వారి యొక్క బలులు ఇవన్నీ కూడాను దర్శనాలు అన్ని కూడాను చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో మొదటి పండగ అయితే టొంకోట.
సో ఫ్రెండ్స్, అమ్మవారి అనుగ్రహం వలన మాకైతే పంచపాండవుల దర్శనం చాలా బాగా జరిగింది. మేమైతే బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, భక్తుల రద్దీ అంతకంతకు పెరుగుతుంది. మేము ఇప్పుడు కిందకు వెళ్ళి అమ్మవారి దర్శనానికి ఎదురు చూడాలి. బలమైన ముహూర్తం కారణంగా అమ్మవారి గుడి తలుపులు తొమ్మిది గంటల వరకు తీయరు. సో మేము జాతర ఎలా ఉందో చూడాలి అనుకుంటున్నాము. చూస్తున్నారు కదా, భక్తుల రద్దీ మెల్లమెల్లగా అంతకంతకు పెరుగుతుంది.
చూస్తుండగానే చీకటి పడింది. వాలీబాల్ ఆడుతుండగా మేము చూద్దామని గ్రౌండ్ లోపలికైతే వెళ్ళాము. అక్కడ పాడేరు డిగ్రీ కాలేజ్ మరియు వాకపల్లి టీములు ఆడుతున్నాయి. సరదాగా గుల్లాటలు ఆడుతుండగా ఎలా ఆడుతున్నారో చూద్దామని మేమైతే ఆట ఆడే స్థలానికి చేరుకున్నాము. అమ్మవారి తలుపులు తీయడానికి సమయం ఉన్న కారణంగా మేమైతే మార్నింగ్ నుండి ఏమీ తినలేదని తినడానికి వచ్చాము. ఫ్రెండ్స్ అందరూ కలిసి తినేసాము. తిన్నప్పుడు మాకైతే చాలా సరదాగా అనిపించింది. చూ చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే ఎంత సరదాగా ఆనందంగా తినిపించుకుంటున్నారో ఒకరినొకరు. చాలా రోజుల తర్వాత కనిపించామని చెప్పి వీళ్ళైతే ఇలా తినిపించుకుంటున్నారు. మా భోజనం అయిన వెంటనే తొమ్మిది గంటలకు ఇంకా అరగంట ఉండగా ఊరు లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ ఈ ఇల్లు చూస్తున్నారు కదా, ఈ ఇంటి నుండే అమ్మవారికి మొదటి తాంబూలం అందుతుంది. దాని అనంతరం భక్తులు వారి యొక్క మొక్కులను చెల్లించుకుంటారు. సో ఇక్కడ నుంచి అయితే మొదటి తాంబూలం బయలుదేరింది అమ్మవారి దగ్గరికి. అందరూ గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ బాజలు భజంత్రీలతో చాలా ఆనందంగా చేశారు. భక్తులందరూ కూడాను లైన్ గా నిలబడి ఉన్నారు. తొమ్మిది గంటల సమయానికి ఇంకా ఒక నిమిషం టైం ఉంది. సో టైం అయిన వెంటనే భక్తులు వారి యొక్క తలుపులు తెరవటం అనేది జరిగింది. ఇక్కడ రెండు ద్వారాలు ఉన్నాయి. ఎడమ వైపు ద్వారం వైపు దుర్గాదేవి అమ్మవారు, కుడి ద్వారం వైపు భైరమూర్తి స్వామి ఉన్నారు. భక్తులైతే వారి యొక్క మొక్కుబడులను ఎంతో ఆనందంగా సమర్పించుకుంటున్నారు. నేను లోపలికి వెళ్ళిన తర్వాత ఈ అమ్మవారిని చూసిన తర్వాత నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈ అమ్మవారిని చూడడం.
అని ఇక్కడ జనాలు చాలా తండోపతండాలుగా వచ్చారు కదా, మన నమ్మకం ఏంటని, మన గుడి నమ్మకం ఏంటి
ఆ నమ్మకం అంటే ఇక్కడ అన్ని ఇప్పుడు అనంతగిరి మండలం కాదు, హుకుంపేట మండలం కాదు, అల్లూరి సీతారామరాజు జిల్లా కాకుండా అనంతగిరి ఇప్పుడు అనకాపల్లి జిల్లా కూడా చాలా మంది ఇక్కడ నమ్ముకొని ఇక్కడ చాలా మంది మొక్కులు తీర్చుకొని వస్తుంటారు. ఇక్కడ ఒకే పనే కాదు, ప్రతి ఆదివారం కూడా ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకోవడం అన్ని జరుగుతూనే ఉంటాయి. ఆ దేవత ఒక ఆశీర్వాదంతోనూ వాళ్ళకి మరి నమ్మకం ఉంది.
అంటే మేము మేమేమని విన్నామంటే ఇక్కడ మనకి గిరిజనులకి ప్రతి ఒక్కరు కూడా నీ పండగతోనే మిగతా పండగలు అనేవి మొదలు పెడతారని విన్నాము. ఎంతవరకు నిజం?
అంటే ప్రతి సంవత్సరము ఈ పండగ తోలుకోవడానికి జాతర అయిన తర్వాతనే అన్ని పండుగలు మేము చేసుకోవడానికి సిద్ధ గ్రామస్తులంతా అంగీకరిస్తుంటారు.
ఆ మరి ఇక్కడ మన భక్తుల నమ్మకం ఏంటన్యా?
భక్తుల నమ్మకం అయితే ఇక్కడ వాళ్ళు రకరకాల మొక్కుంటారు కదా, మొక్కుంటారు వాళ్ళు, కోళ్ళు మేకలు పోతులు మొక్కుంటారు. అయిన తర్వాత వాళ్ళ పనులు జరిగిన తర్వాత ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. అంతే.
అంటే మనం ఏ కోరిక కోరుకొని ఇక్కడ మనకి ఆ అమ్మోరు ఖచ్చితంగా మన కోరిక తీరుస్తుంది.
ఆ ఆ కోరిక ఆ ఆ కంపల్సరీగా వారి కోరిక నెరవేరుస్తుంది. ఇక్కడ అనకాపల్లి జిల్లా మారుమూల గ్రామాల నుంచి కూడా చాలా మంది ఇక్కడ వస్తూనే ఉంటారు. భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకొని వెళ్తూనే ఉంటారు.
నేను పక్క మన పక్క రాష్ట్రం వాళ్ళు కూడాను చూశాను చాలా మందికి ఇక్కడ చాలా దూరం నుంచి వస్తున్నారు కదా.
ఉమ్. ఆ వస్తూనే ఉంటారు. దాంతో పాటు ఇక్కడ పెద్దబయలు వాటర్ ఫాల్స్ కానీ, తర్వాత కుర్యా వాటర్ ఫాల్స్.
ఇక్కడికి వచ్చిన తర్వాత అనుకున్న కోరిక నెరవేర్చిన తర్వాత మా వాయికి వచ్చి సర్పంచ్ అవుదామని వచ్చారు, సర్పంచ్ అయ్యారు. సర్పంచ్ లాస్ట్ ఇయర్ లో ఇప్పుడు ఈ ఈ రోజు నర్సాపురం సర్పంచ్ చోడవరం
సో గైస్ చూస్తున్నారు కదా, కో- ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కానీ కంపల్సరీ తీరుతుంది. ఎందుకంటే మన నర్సాపురం సర్పంచ్ గారు అయితే మన ఎదురుగా ఉన్నారు.
చోడవరం మండలం నియోజకవర్గం
చోడవరం మండలం నియోజకవర్గం అంట. చూడండి ఒకసారి చూడండి, హాయ్ చెప్పండి.
నర్సాపురం.
మా దర్శనం అయిన అనంతరం మేమైతే బయటికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, భక్తుల రద్దీ అంతకు అంతకు పెరుగుతుంది. మేమైతే జాతర లోపలికి వెళ్ళిపోయాము. జనాలు ఎక్కువ ఉన్న కారణంగా మేమైతే పక్కన టెంట్ వేసుకొని పడుకుండిపోయాము. సో మార్నింగ్ లేచిన తర్వాత మా వాళ్ళు అయితే టెంట్లు మడత పెట్టకుండా వెళ్తుండగా మా వాడైతే పిలిచాడు. సో ముందుగానే మా వాళ్ళు చలిమంట పెట్టిన కారణంగా అక్కడైతే మేము వెళ్ళి చలిమంట తాగాము. రాత్రి జరిగిన విశేషాలన్నీ మాట్లాడుకుంటూ చాలా సరదాగా అక్కడ కూర్చొని రాత్రి జరిగిన ముచ్చట్లను చెప్పుకున్నాము. అలా చూడగా సన్ రైజ్ పాయింట్ అయితే చాలా ఆహ్లాదకరంగా కనిపించింది. జాతరలో ఇదే మా అనుభవం. Thank you, bye bye.